శిథిలమై పోతుంది దిమానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయమా శిథిలమై పోతుంది దిమానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయమో కట్టడాలకున్న విలువ మనిషికున్నదా పరలోకం వెళ్ళేది మనుషులే కదా తిరిగి కట్టండి చితికిన బ్రతుకు నిలువబెట్టరండి దేవుని కొరకు శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయమా మరుగున పడిపోతుంటే దేవుని మెరుగు మెరుగుదిద్దుకుంటుంది మానవుని కట్టడం മരുന പടിപ്പോ ദേവനി നിജ മന്ദിരം മെരുഗതിക്കുട്ടു മാനവ് കട്ട് ദൈവവിദ്യ പേദയ്യ മനഷിന് മുന്നേവാലയേദയ്യ ഗുടി അതേ ദൈവവിദ്യ പേദയ്യ మనిషిని మించిన దేవాలయమే దయ్యా శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము గెరాసేన దేశంలో ఒకడున్నాడు బ్రతికి ఉండగానే వాడు శ్మశానం చేరాడు గెరాసేన దేశంలో ఒకడున్నాడు బ్రతికి ఉండగానే వాడు శ్మశానం చేరాడు శిథిలమైపోయినా వాణ్ణి బ్రతుకును స్పథిలముగా చేసి వేసి నిలువబెట్టెను శిథిలమై వాణ్ణి బ్రతుకును పదిలముగా చేసి పెట్టెను నిలువబెట్టెను శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయము హస్తకృతాలయములో దేవుడే ఉండడు ఆ దేవుడు చెప్పినా ఈ మనుషుడు వినడు స్తకృతాలయములో దేవుడే ఉండడు ఆ దేవుడు చెప్పినాయి ఈ మనుషుడు వినడు ఏసు వచ్చేది కట్టడాలు చూచుటక చితికి పోయి కట్టబడిన బ్రతుకు చూచుటక ఏసు వచ్చేది కట్టడాలు చూచుటక చితికి పోయి కట్టబడిన బ్రతుకులు చూచుటక శిథిలమై పోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన నిర్మించినా దేవాలయమా శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయమా కట్టడాలుకున్న విలువ మనిషికున్నదా పరలోకం వెళ్ళేది మనుషులే కదా తిరిగి కట్టండి చితికిన బ్రతుకు పెట్టరండి దేవుని కొరకు శిథిలమైపోతుంది మానవ దేహం అది దేవుడు నిర్మించిన దేవాలయమా